హాయ్, హలో, నమస్తే. Welcome to know it now. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. ఇప్పుడు కొంచెం టైంలో బ్యాక్ వెళ్ళి తెలియని సంఘటన గురించి మీకు చెప్తాను. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఇది జరిగింది ఆగస్ట్ 15th 1977లో. అయితే 1977 ఆగస్ట్ 15th night అంతా నిశ్శబ్దం తప్ప ఏమీ లేదు. ఆ నిశ్శబ్దంలో ఓహియో స్టేట్ యూనివర్సిటీ నుంచి అక్కడ రేడియో టెలిస్కోప్ని వాడి ఒక స్ట్రేంజ్ సిగ్నల్ని స్పేస్లో కనుక్కున్నారు. అవునండి, కొంచెం డీటెయిల్గా వెళ్తే ఓహియో స్టేట్ యూనివర్సిటీలో ఒక రేడియో టెలిస్కోప్ ఉంది. దాని పని ఏంటంటే స్పేస్లో జరిగే సిగ్నల్స్ ఫ్రీక్వెన్సీస్ని అది రికార్డ్ చేస్తుంది అనమాట. రికార్డ్ చేసి ఆ డేటాబేస్ని సైంటిస్టులకి ఇస్తుంది. అలాగే ఆ రోజు నైట్ కూడా అదైతే కదలదు, అది స్టాటిక్గా ఉంటుంది. మన ఎర్త్ అయితే రొటేట్ అవుతూ ఉంటుంది. అయితే రొటేట్ అయినప్పుడు దానికి కలిగిన సిగ్నల్స్ లైక్ ఆ స్పేస్లో ఆ స్పేస్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది కదా, ఆ స్పేస్లో మూవ్ అయిన ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ అన్ని అది క్యాప్చర్ చేస్తూ ఉంటుంది అనమాట. అయితే అప్పట్లో సైంటిస్ట్ జెరీ ఎహ్మన్ ఆయన డేటాని కలెక్ట్ చేసుకుని ఆ ఫ్రీక్వెన్సీస్ పైన రీసెర్చెస్ చేస్తూ ఉంటాడనమాట. కానీ ఆయనకి తెలియదు ఆ నైట్ ఒక మిరాకిల్ జరగబోతుంది, లేదంటే అది ఒక message from outer space world అనేది. అయితే అక్కడ ఒక సిగ్నల్ వచ్చింది. ఆ సిగ్నల్ ఫ్రీక్వెన్సీ వచ్చేసరికి 1420 మెగా హెర్ట్జ్ అనమాట. మామూలుగా ఇలాంటి ఫ్రీక్వెన్సీస్ స్పేస్లో హైడ్రోజన్ ద్వారా రీక్రియేట్ అవుతూ ఉంటాయి, లేదంటే క్రియేట్ అవుతూ ఉంటాయి అనమాట. అంతేగాని ఒక ఆస్ట్రోనాట్ ద్వారానో లేదంటే ఒక ప్లానెట్ ద్వారానో ఇంత ఫ్రీక్వెన్సీస్ అనేవి ఎప్పటికీ రీడ్ అవ్వవు. కానీ ఆ రోజు నైట్ ఈ 420 మెగా హెర్ట్జ్ అనేది రీడ్ అయ్యింది. వెంటనే ఆ సైంటిస్ట్ ఆ డేటాని తీసుకెళ్ళాడు. ఆ టెలిస్కోప్లో కనిపించిన డేటాని మొత్తం ఆయన రికవర్ చేసి ఆయన ఆ డేటాని కనుక్కుంటానికి ఎన్నో రోజులు పట్టింది. అసలు అది ఆ ఫ్రీక్వెన్సీ ఎక్కడి నుంచి వచ్చింది? అదొక హైడ్రోజన్ ఫ్రీక్వెన్సీ స్పేస్లోంచి వచ్చింది. ఎందుకంటే హైడ్రోజన్ అనేది యూనివర్స్లో ఉన్న కామన్ ఎలిమెంట్ అనమాట. సో ఆ హైడ్రోజన్ క్రియేట్ చేసిన ఫ్రీక్వెన్సీస్ ఇప్పటి వరకు ఆయన ఎప్పుడు చూడలేదు. కానీ ఫర్ the first time ఆ రోజు నైట్ చూశాడు జెర్రీ. దాన్ని రీడ్ చేసి అది డీకోడ్ చేయలేకపోయాడు. దాంతో ఒక రెడ్ పెన్ పైన గవర్నమెంట్కి పేపర్ పైన అది వావ్ అని రాశాడు అనమాట. సో అప్పటి నుంచి ఆ సిగ్నల్ని Wow Signal అని పిలువబడింది. ఈ సిగ్నల్ అవుట్ స్పేస్ నుంచి వచ్చింది అని తెలుసుకొని, అది ఒక హైడ్రోజన్ ఫ్రీక్వెన్సీ అని తెలుసుకొని, అది ఏలియన్స్ నుంచి వచ్చి ఉండొచ్చు అనే ఒక డౌట్స్ కూడా క్రియేట్ అయినాయి చాలా. అయితే ఇది 72 సెకండ్స్ మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఇది స్టాటిక్గా ఉండే టెలిస్కోప్ అండ్ ఇది ఎర్త్ రొటేట్ అవుతున్నప్పుడు ఆ మూవింగ్ ఎలిమెంట్స్ అన్నిటికీ క్యాప్చర్ చేసి ఆ ఫ్రీక్వెన్సీని తీసుకునే టెలిస్కోప్ అనమాట. సో 72 సెకండ్స్ ఆ స్పేస్లో జరిగిన ఫ్రీక్వెన్సీని అది క్యాప్చర్ చేసి డేటా అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ 72 సెకండ్స్ తర్వాత సేమ్ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు వరకు అయితే రాలేదు, ఎప్పటికీ రాలేదు.
ఈ డేటాని గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత చాలా వరకు గవర్నమెంట్ కూడా నమ్మలేదు, ఇది ఒక ఏలియన్ స్పేస్ షిప్ నుంచి వచ్చిందో లేదంటే ఏలియన్స్ నుంచి వచ్చిందో అని. If in case ఇది ఏలియన్స్ నుంచే వచ్చి అవి మనల్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే మళ్ళీ ఈ సిగ్నల్ ఎందుకు రాలేదు అనే ఒక క్వశ్చన్ అయితే 1977 నుంచి 2016 వరకు కూడా ఉండేది. 2016లో మళ్ళీ ఈ డేటా పైకి రీసెర్చ్ చేశారు సైంటిస్టులు. కానీ ఈ డేటాని తీసుకొని అదొక హైడ్రోజన్ ఫ్రీక్వెన్సీ కావచ్చు కాకపోవచ్చు, మైట్ బి అన్ ఆస్ట్రోనాయిట్ దూరంగా వెళ్తూ ఈ 420 మెగాహెర్ట్స్ని క్రియేట్ చేసి ఉండొచ్చు అనేదైతే సైంటిస్టులు రిలీజ్ చేశారు నోట్ అప్పట్లో. కానీ let me say you one thing, ఎంతవరకు అయితే ఆస్ట్రోనాట్ దగ్గరగా వస్తుందో ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, కానీ మరీ 420 మెగాహెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ అయితే ఎప్పటికీ రాదు. అది కూడా ఒక స్పేస్లో ఇప్పటి వరకు కూడా రాలేదు. అది కేవలం 1977లో అయింది. సో ఇది నిజంగానే ఏవైనా ఏలియన్స్ మనతో కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాయా, లేదా మరి కాంటాక్ట్కి వస్తే ఒక్కసారి ఎందుకు ట్రై చేసాయి, వేరే యూనివర్స్ నుంచి ఏమైనా సిగ్నల్స్ వచ్చాయా? ఇప్పుడు వరకు అది సొల్యూషన్ దొరకని ఒక మిస్టీరియస్ థింగ్లా ఉండిపోయింది. మరిన్ని సంగతులతో మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then signing out.